కొడుకు సాయి సాత్విక్ 8 సంవత్సరాలు మరి తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన మృతి చెందారు. అదేవిధంగా ఇప్పుడు పెద్ద కుమారుడు
ఒకసారి ఆగండి అలాగా.
వైజాగ్కి అంజలి ఘటించవలసి.
జర్నలిస్ట్ ఫోరం అదేవిధంగా యూనియన్ సహకారంతో న్యూస్ రీడర్స్ ఏర్పాటు చేసిన ఈ సంతాప సభలో ప్రత్యేకంగా మరి విశాఖపట్నంలో ఉన్న అందరు న్యూస్ రీడర్స్, జర్నలిస్టులు, జర్నలిస్ట్ సంఘాల నాయకులు కూడా ఈ బద్రీ సంతాప సభలో పాల్గొనడం జరిగింది. ఒక విధంగా బాధాకరమైనప్పటికీ కూడా వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం సభ్యులైతే తప్పనిసరిగా మనం పాలకవర్గం అంతా కలిసి సంతాప సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రధానంగా మీకు చెప్పేది ఏంటంటే జర్నలిస్టు జీవితం చాలా చిన్నది. ఈరోజు బద్రీకి అంత పేరు ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించిందంటే అతను ఎంతో శ్రమించి వ్యక్తిగతంగా అతను ఎంతో తన ఛానల్ పేరు తీసుకొచ్చి తాను ఈరోజు అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. కాబట్టే మరి ఈరోజు దేశవ్యాప్తంగా బద్రీ పేరు అంతా కూడా స్మరించుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా వారికి బద్రీకి సంబంధించి ప్రభుత్వం కూడా అండగా నిలవాల్సిన సమయం ఆసన్నమైంది.